కూడా హెల్ప్ చేయాలా ఎలే ముందులే లుంగి సరి చేసుకో మీ బస్తల నీ గురించి చాలా మంచి చెప్తారు అవును నీకు ఇంకా పెళ్ళి ఎందుకు గాలే అంటే ఎవరైనా ఉన్నారా అని నువ్వేమనుకోకపోతే ఒకటి అడగనా ఏంటి ఎలా తట్టుకుంటావు సిగ్గుందా నీకు దేనికి దేనికి అక్క అయ్యా అదే జాలేసి అడిగినా ఆడైతేంది మొగ్గ అయితే ఉంటాయి కదా నిజంగానే జాలే సడీనా సరిత ఇవాళ నిజంగా నీకోసమే వచ్చిన అవును మొన్న ఏమైనా ఫీల్ నుంచి వెళ్ళు ఎవరైనా చూస్తే బాగోదు అంటే ఎవరు చూడకపోతే పర్లేదా వెళ్ళు నీకొస్తుంది కళ్ళెందుకు మూసుకున్నావు నువ్వు ఎందుకు మూసుకుంటావు నాకు తెలుసు నేను ఎందుకు చూస్తానో నీకు తెలుసు ఇష్టంతోనే కదా తప్పేముంది చైనాలో కరోనా వచ్చింది కదా అందరు చచ్చిపోతురు అది వచ్చినా నేను చస్తానో చావనో తెలియదు కానీ నీ చూపులకు మాత్రం సచ్చిపోయినా ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఇష్టాన్ని చంపుకోవడం ఎందుకు నా కొడుకు భారత్ వస్తున్న అమెరికా అధ్యక్షుడు ఏ సత్యం ఏంటి పడిపోయిందా ఇప్పుడు రోజు లంగా జాకెట్ వాటర్ ట్యాంక్ మీద తీసిరేసిన అక్కడికెలా వెళ్ళాయి ఏమో నాకేం తెలుసు తీసివచ్చుగా బయటోళ్ళ లాంగా జాకెట్ నేను ముట్టుకోను సర్లే నిచ్చని పట్టుకో నిచ్చిన పట్టుకో ఏదో జీవితం ఎంత చూసినా ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది సత్యం నిజంగానే పువ్వులు పోస్తే చెట్టు ఆనందపడుతుందంటవా కోసేటోని బట్టి చెట్టుకు కూడా నచ్చాలే కదా ఓహో చేయాలంటే స్టేట్ మొత్తం తిరిగి చాలా రిసోర్స్ వేస్ట్ ఉంటుంది రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కులు తెలుసుకుని ఏం చేస్తారు అంటే దట్స్ డిఫరెంట్ ఇష్యూ మన ఇన్వెస్ట్మెంట్ కి ఏ ట్రాన్స్మిషన్ క్యాల్కులేట్ చేస్తే మొత్తం వర్కౌట్ కాదు ఎనివే తర్వాత చూద్దాం హలో సార్ ఇప్పుడు అర్థమైందా జర్నలిజాన్ని కిరాణా కొట్టు స్థాయి వ్యాపారానికి ఎలా తీసుకొచ్చా లోపల పిలిచి ఏం చెప్పాడు తెలుసా జర్నలిజానికి సోషలిజానికి కన్ఫ్యూజ్ కావద్దని చెప్పాడు కొంచెమైనా సోషల్ లేకుండా జర్నలిజం ఏంటి సార్ ఆయన అన్నదానిలో తప్పులేదురా సోషలిజం అదొక భ్రమర మహా అయితే అని పెదవుల్లోనూ మనం తాగే టీ కప్పుల్లోనూ ఉంది ఈ కరోనా పుణ్యమా అని అది కూడా పోయింది ఏం చేయమంటారు సార్ బోర్ కొట్టేసింది నువ్వు తొందర పడకు మన చుట్టూ కూడా ఇన్వెస్టర్స్ తిరుగుతున్నారు త్వరలో మనమే ఛానల్ స్టార్ట్ చేయొచ్చు అప్పుడే ఎవరితో అనకు నువ్వు ఇంటికి వెళ్ళు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఓకేనా ప్రతి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమే ఇది మేబీ దే ఆర్ రైట్ బిజినెస్ మనుషుల్లో లేని విలువల్ని వ్యవస్థల్లో ఎందుకు చూడాలనుకుంటున్నావు నువ్వు సినిమా చేయాలనుకుంటున్నావు కదా పోనీ నువ్వు అనుకునే నిజాతి సినిమాల్లో మాత్రం ఉందా అట్లీస్ట్ హీస్ కాలింగ్ హలో సార్ ఇప్పుడే కాల్ చేస్తాను హాయ్ జాను పైకి వెళ్తున్నాను వస్తావా అవునా బాయ్ బాయ్ ఎవరో వచ్చారు యాహ వాడే పోతలే వెళ్ళని అరే చెప్తే అర్థం కదా ఏ వాడే పోతా నీకు వన్ ఫ్లాట్ కి నా దగ్గర ఉంది వెళ్ళు వస్తా రే నీకు అసలు సిగ్గుందా మనం ఇంట్లో వేసుకుని తింటూ పక్కన నుండి తిన్నేయకుండా ఎట్లా చూస్తుంటారా చదువుకుంటే చాలా సంస్కారం కూడా ఉండాలి కదా సార్ నమస్తే ఎన్ని రోజులు ఇలా దొంగచాటుగా ఏం చేద్దాం చేసుకుందాం పెళ్ళనే మాట నాకు పెళ్ళంటే నాకు పని చేసి చెప్తున్నా ఎందుకే మాట్లాడితే పెళ్ళాలైపోవాలనుకుంటారు పెళ్ళామనే తీరిపోయిన కోరిక ప్రియురాలు తీరని కోరిక అలానే ఉండు మోజుగా ఉంటావు ఇప్పుడు ఏం చేద్దాం సరే చూసి చూనట్టు వదిలే కాదని గొడవ పెట్టుకుంటావా అందరూ తెలిసిపోతుంది దాని అయ్యి వచ్చి నా కూతురు పరిస్థితి ఏందంటాడు అప్పుడు దాన్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది మహా అయితే రెండు మూడు నెలలు ఉంటుంది ఆ మోజు అంతే తర్వాత దాని దారిన అదే పోతుంది దాబెట ఐస్ క్రీమ్ హాయ్ దివ్య ఒకసారి ఇంటికి వస్తావా